Hello friends, this is DSR with Morning News. First headlines.
లంచం తీసుకుంటూ చిక్కితే 60 రోజులు జైల్లోనే. అవినీతి అధికారులకు చుక్కలు చూపిస్తున్న ఏసీబీ. ముందస్తు బెయిల్కు అవకాశమే లేదు. 22 మంది అధికారులు ఇప్పటికీ జైలుకే పరిమితం. బెయిల్ దొరక్క నెల రోజులుగా చంచల్గూడ జైల్లోనే. కాళేశ్వరం ఈఎన్సీ మురళీధర్రావు ఎంతటి వారైనా 2 నెలలు జైల్లో రిమాండు పక్కా. లంచం తీసుకుంటూ పట్టుబడ్డ ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టిన అవినీతి అధికారులకు ఏసీబీ చుక్కలు చూపిస్తుంది. అవినీతి నిరోధక శాఖ చట్టం కింద 2 నెలల నుంచి 3 నెలల పాటు జైల్లో ఉంచుతుంది. ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టిన కేసులో వందల కోట్ల విలువ చేసే అక్రమాస్తుల స్వాధీనం చేసుకుంటుంది. అవినీతితో సంపాదిస్తున్న ఆస్తులను జప్తు చేస్తుంది. ఈ ఏడాది 8 నెలల కాలంలో మొత్తం 162 కేసులు నమోదు చేయగా ప్రైవేటు వ్యక్తులతో సహా దాదాపు 180 మందిని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. ఇందులో 22 మంది గత 3 నెలలుగా జైల్లో ఉన్నారు. ఆదాయానికి మించి ఆస్తుల కేసులో కాళేశ్వరం ఈఎన్సీ మురళీధర్రావును గత నెల 22న అరెస్టు చేయగా ఈ నెల రోజులుగా బెయిల్ లభించడం లేదు. ఆయన దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లు కోర్టులు డిస్మిస్ చేశాయి. మరో ఈఎన్సీ హరిరామ్ను ఏప్రిల్ 26న అరెస్ట్ చేయగా 52 రోజుల పాటు జైల్లోనే ఉన్నాడు. జూన్ 11న అరెస్టు ఆయన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నూనె శ్రీధర్ను 48 రోజుల పాటు జైలు జీవితం అనుభవించాడు. బీసీ రిజర్వేషన్లపై సర్కార్ న్యాయ పోరాటం. ఢిల్లీలో సుప్రీంకోర్టు అడ్వకేట్ సింఘ్వీతో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు సుదీర్ఘ భేటీ. రిజర్వేషన్ల అమల్లో న్యాయపర చిక్కుల పరిష్కారాలపై మంతనాలు. తమిళనాడు తరహా రాష్ట్రంలో అమలుపై చర్చ. ఆక్స్ఫర్డ్, స్టాన్ఫర్డ్ల ఉస్మానియా ప్రపంచంతో పోటీపడేలా వర్సిటీని అభివృద్ధి చేస్తాం సీఎం రేవంత్ చెప్తుండు. ఓయూకు ఏమిచ్చినా ఎంత ఇచ్చినా తక్కువే. డిసెంబర్లో మళ్ళీ వస్తా, ఆర్ట్ కాలేజ్ ముందు మీటింగ్ పెడదాం, అప్పుడు క్యాంపస్లో ఒక్క పోలీసును పెట్టొద్దు. ఇది మా ప్రజాప్రభుత్వం, నిరసన తెలిపే వాళ్లను తెలపనివ్వండి. కేసీఆర్కు మళ్ళీ అధికారం ఇస్తే ఓయూను ప్లాట్లు చేసి అమ్మేస్తుండు. హెచ్సియులో ఏనుగులు సింహాలు ఉన్నట్లు తప్పుడు ప్రచారం చేశారు. రాష్ట్రంలో ఏనుగులు సింహాలు లేవు. ఉన్న మానవ మృగాలు కూడా ఫామ్ హౌస్లోనే ఉన్నాయి. వాళ్ళ ఇంటిల్లి పాది మంత్రులు కావచ్చు, కానీ కోదండరాం ఎమ్మెల్సీగా ఉండొద్దా? కోదండరాంను 15 రోజుల్లో మళ్ళీ ఎమ్మెల్సీ చేస్తాం. 6 నెలల్లో 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటన. ఓయూ హాస్టళ్ల భవనాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు. ఠాగూర్ ఆడిటోరియంలో జరిగిన సభలో ప్రసంగం. తెలంగాణ చరిత్రకు సజీవ సాక్ష్యమైన ఉస్మానియా యూనివర్సిటీని ప్రపంచంలో ఒక అద్భుతమైన విశ్వవిద్యాలయంగా తీర్చిదిద్దుతానని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణ పదానికే ప్రత్యామ్నాయంగా నిలిచిన ఉస్మానియా యూనివర్సిటీకి ఎంత చేసినా తక్కువే అవుతుంది. ప్రపంచంతో పోటీపడేలా ఆక్స్ఫర్డ్, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీల స్థాయిలో ఓయూను తయారు చేస్తాం. ఎవరో 1,00,000 కోట్లు పెట్టి కట్టింది కాళేశ్వరం కూలింది పోయింది.
లక్ష కోట్ల గోదావరిలో కలిసిపోయినాయి. ఓయూ కోసం 1000 కోట్లు ఖర్చు చేయలేమా? సర్కారేమీ అంత దరిద్రంగా లేదని తెలిపారు. రాష్ట్రంలో వర్సిటీలన్నీ చదువులకే కాకుండా సామాజిక చైతన్య వేదికలకు మారాలన్న ఆలోచనతో ప్రభుత్వం పలు నిర్ణయాలు తీసుకుంటుందని తెలిపారు. సోమవారం ఉస్మానియా యూనివర్సిటీలో కొత్త హాస్టల్ భవనాలు, లైబ్రరీ, రీడింగ్ రూమ్ నిర్మాణాలకు సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేపారు. దుందుబి భీమా హాస్టల్ భవనాలు ప్రారంభించారు. సీఎం ఫెలోషిప్ పథకాన్ని కూడా ప్రారంభించారు. వర్సిటీ పరిసరాలను ఆయన పరిశీలించగా వాటి గురించి ఓయూ వీసీ ప్రొఫెసర్ కుమార్ మొల్గరం వివరించారు. అనంతరం ఠాగూర్ ఆడిటోరియంలో జరిగిన సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఓయూను అద్భుతమైన వర్సిటీగా తీర్చిదిద్దడానికి ఇంజనీరింగ్ నిపుణులు, విశ్వవిద్యాలయ అధికారులతో ఒక కమిటీని నియమించి సమగ్రమైన అంచనాలు రూపొందించాలని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి యోగితా రాణాను ఆదేశించారు. దివ్యాంగులను ఎగతాళి చేస్తూ జోకులంటారా? దివ్యాంగులను ఎగతాళి చేస్తూ జోక్ చేస్తున్న కమేడియన్లపై సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. తమ యూట్యూబ్ ఛానళ్లు, ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫారంలలో బహిరంగ క్షమాపణలు చెప్పాలని ఇన్ఫ్లుయెన్సర్లను ఆదేశించింది. ఒత్తిడిని తట్టుకుంటాం. అమెరికా టారిఫ్లో ఇండియాపై ఒత్తిడి పెరుగుతుందని, దాన్ని తట్టుకునే శక్తి భారత్కుందని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఎంత ఒత్తిడి తీసుకొచ్చినా సరే రైతులు, చిన్న తరహా పరిశ్రమల ప్రయోజనాల విషయంలో రాజీ పడబోమని తేల్చి చెప్పారు. వరదలపై పాక్ను అలర్ట్ చేసిన భారత్. జమ్మూ కాశ్మీర్లో తావి నది ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తుందని భారత హై కమిషనర్ పాకిస్తాన్ ప్రభుత్వానికి సమాచారం అందించింది. దీంతో అక్కడి అధికారులు భారీ ప్రాణ ఆస్తి నష్టాన్ని తప్పించగలిగారు. రాష్ట్ర స్థాయిలో భూదాన్ బోర్డును తిరిగి ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. త్వరలోనే చైర్మన్, సభ్యుల నియామకం ప్రతిపాదనలు రెడీ చేసి పంపాలని రెవెన్యూ శాఖకు ఆదేశాలు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1.60 లక్షల ఎకరాల భూదాన్ భూములు ఉన్నాయి. భూభారతి పోర్టల్లో ఉన్నది 35,000 ఎకరాలే. చాలా చోట్ల అన్యక్రాంతం, అక్రమ రిజిస్ట్రేషన్లు, వాటి నిర్వహణ, పర్యవేక్షణ కోసం బోర్డు ఏర్పాటు. గత సర్కార్ రద్దు చేసిన భూదాన్ యజ్ఞ బోర్డును తిరిగి ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. బోర్డుకు త్వరలో చైర్మన్, సభ్యుల నియమించేందుకు సన్నాహాలు చేస్తుంది. ఈ మేరకు ప్రతిపాదనలు సిద్ధం చేసి పంపాలని రెవెన్యూ శాఖకు ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వం ఆధీనంలో పేదల చేతుల్లో ఉండాల్సిన వేలాది ఎకరాల భూములు రక్షించడంతో పాటు పర్యవేక్షించే లక్ష్యంతో మళ్లీ బోర్డును ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి. ఇటీవల భూదాన్ భూములు అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తుండడంతో అసలు క్షేత్రస్థాయిలో భూదాన్ భూములు ఎక్కడెక్కడ ఎన్ని ఎకరాలు ఎవరెవరి చేతిలో ఉన్నాయనే వివరాలు తెలుసుకోవడంతో పాటు అన్యక్రాంతమైన భూములను తిరిగి వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది. గాజాపై మిస్సైళ్ల వర్షం, హాస్పిటల్ లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు. నిమిషాల వ్యవధిలోనే రెండుసార్లు అటాక్. ముగ్గురు జర్నలిస్టులతో సహా 15 మంది మృతి. దాడులను ఖండించిన గాజా హెల్త్ మినిస్ట్రీ. జర్నలిస్టుల మృతిపై మానవ హక్కుల సంఘాలు, మీడియా ఆందోళన.
త్వరలో భారత్కు జెలెన్స్కీ, తేదీల ఖరారుపై జరుగుతున్న కసరత్తు. ఇండియాలోని ఉక్రెయిన్ రాయబారి కార్యాలయం వ్యాఖ్య. యుద్ధం ఆపడానికి భారత్ చొరవ అవసరమని వెల్లడి. సుప్రీం తీర్పును వక్రీకరిస్తారా? అమిత్ షా కామెంట్లను ఖండించిన సుప్రీం, హైకోర్టు రిటైర్డ్ జడ్జీలు. తీర్పు చదివి కామెంట్ చేస్తే బాగుండేది. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. తీర్పులో నక్సలిజాన్ని సమర్థించినట్లు ఎక్కడా లేదు. జస్టిస్ సుదర్శన్ రెడ్డిపై చేసిన కామెంట్లను ఖండిస్తున్నాం. అమిత్ షాకు 18 మంది రిటైర్డ్ జడ్జీల లేఖ. సల్వజూడం రద్దు కేసులో సుప్రీంకోర్టు తీర్పును వక్రీకరించి మాట్లాడడం సరికాదని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను సుప్రీంకోర్టు, హైకోర్టు మాజీ న్యాయమూర్తులు స్పష్టం చేశారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ముందుగా చదివి కామెంట్ చేస్తే బాగుండేదని పలికారు. వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్టు 18 మంది రిటైర్డ్ జడ్జీలు సోమవారం అమిత్ షాకు లేఖ రాశారు. ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంపిక చేసిన సుప్రీంకోర్టు మాజీ జడ్జి జస్టిస్ బి మధుసూదన్ రెడ్డి నక్సలైట్లకు మద్దతుదారుడని అమిత్ షా చేసిన వ్యాఖ్యలను రిటైర్డ్ జడ్జీలు తప్పుబట్టారు. రాజ్యాంగబద్ధమైన పదవుల కోసం పోటీ పడుతున్న వ్యక్తి గురించి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదని తెలిపారు. అమిత్ షా చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నట్లు సుప్రీంకోర్టు మాజీ జడ్జీలు జస్టిస్ ఏకే పట్నాయక్, అభయ్ ఓకా, గోపాల గౌడ్, విక్రమ్ జిత్ సేన్, కురియన్ జోసెఫ్ సుదర్శన్, లోకూర్, జె చలమేశ్వర్, హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తులు గోవింద్ మధున్, మురళీధర్, సంజీవ్ బెనర్జీలు, పలు హైకోర్టు మాజీ జడ్జీలు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ వారం రాష్ట్రానికి 35,000 టన్నుల యూరియా డిమాండ్కు తగ్గట్లు జిల్లాలకు పంపిస్తాం. మంత్రి తుమ్మల చెప్తుండు. రైతులు ఎవరు ఆందోళన చెందొద్దు. యూరియా కోతల కేంద్రంలో బీజేపీ సర్కారే కారణం. తమ తప్పులను కప్పిపుచ్చునేందుకే రాష్ట్రాలపై నిందలు. బీఆర్ఎస్వి దిగజారుడు రాజకీయాలని మండిపాటు. రైతులకు బహిరంగ లేఖ. సినీ కార్మికులకు అండగా ఉంటాం, వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాం, మంత్రి వివేక్ చెప్తుండు. త్వరలోనే ప్రత్యేక సమావేశం. అర్హులకు ఆరోగ్యశ్రీ, ఇందిరమ్మ ఇండ్లు, ఆఫీస్ బిల్డింగ్ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్తా. ఆర్టిస్టులకు పెన్షన్ విషయంలో కేంద్రానికి లేఖ రాస్తా. యూనియన్లు ఒకే గొడుగు కిందికి వచ్చి కలిసి ముందుకు రావాలని సూచన. Telangana movie, TV and digital artist union పుష్కర మహోత్సవానికి హాజరు. జాతీయ ఉత్తమ టీచర్గా మారం పవిత్ర. ఐసీటీ మోడల్ విద్యార్థులకు పాఠాలు. జిల్లా, రాష్ట్ర స్థాయిలో స్టూడెంట్లతో సైన్స్ ప్రదర్శనలు. సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ జెడ్పీహెచ్ఎస్లో విధులు.